హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ kavyamruthaని. చిన్న వర్క్ ఉండడం వల్ల నేను చెల్లి అయితే కార్ షోరూమ్కి అయితే వెళ్ళాము. షోరూమ్ వాళ్ళు త్రీ అవర్స్ అయితే వెయిట్ చేయమన్నారు. అయితే షోరూమ్ పక్కనే టిప్సీ టాప్సీ షాపింగ్ అయితే ఉంది. సో ఇంకా నేను చెల్లి అయితే కార్ ఇచ్చేసి అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము. టిప్సీ టాప్స్లో అయితే మాకు అంతగా ఏం నచ్చలేదు, కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో మేము ఇంకో హాఫ్ కిలోమీటర్లోనే సెంట్రల్ ఉంది. సో సెంట్రల్లోనే జూడియో ఉంది, జూడియోకి అయితే వచ్చేసాము. జూడియోలో కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది. సో మేము నార్మల్గా విండో షాపింగ్ అని వచ్చి ఇంకా కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. ఇంకా టూ అవర్స్ అయితే అలా షాపింగ్ చేసాము. ఇంకా వన్ అవర్ ఉంది. సో చెల్లికైతే సెంట్రల్ చూపిస్తున్నాను, సిఎంఎస్ సెంట్రల్ చూపిస్తున్నాను ఏలూరులోని. నేను డ్రెస్సెస్ మ్యాక్సిమం యూస్టాలో తీసుకుంటాను, ఎందుకంటే అక్కడ ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ప్లస్ మా చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా అన్ని సైజులు ఫిట్ అవుతుంది. సో కొంతమంది చబ్బీగా ఉన్న వాళ్ళకి కొన్ని షాపింగ్ మాల్లో సెట్ అవ్వదు, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా యూస్టాలో వెళ్ళండి. యూస్టా ఒకటి అండ్ జూడియో ఈ రెండు ట్రై అయితే చేయండి, మనకి చాలా రీజనబుల్గా ఉంటుంది ప్రైసెస్. ఫిష్ బాగుంది ఇక్కడ. అయితే దానివల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని విన్నాను, అది నిజమో కాదో కూడా నాకు తెలియదు. సో ఇంక రిస్క్ ఎందుకనే రిస్క్ ఎందుకనే ట్రై చేయలేదు. ఆల్రెడీ ఒకసారి నేను ఫస్ట్ టైం మ్యారేజ్ అని కొత్తలో అయితే చేయించుకున్నాను విజయవాడలో. ఆ తర్వాత నుంచి ఇన్ఫెక్షన్ వస్తుందన్నారు. సో అప్పటి నుండి అయితే చేయించుకోలేదు. ఇక లంచ్కి అయితే వచ్చేసాము. మాకు కావాల్సిన ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. మేము ఏ షాపింగ్ చేసామో దాని ప్రైసెస్ కూడా మీకు అన్నీ నేను లాస్ట్లో చూపిస్తాను. లంచ్ అయిపోయింది, అలాగే వాళ్ళు ఇచ్చిన త్రీ అవర్స్ కూడా అయిపోయింది. మేము వెంటనే ఇంకా షోరూమ్కి అయితే వెళ్ళాము. షోరూమ్కి వెళ్ళిన తర్వాత ఇంకా వన్ అవర్ పడుతుంది అన్నారు. అసలుకే మంచిగా తిన్నాం కదా, ఇంకో నిద్ర వచ్చేస్తుంది. ఇంకా వన్ అవర్ టైం టైం ఎలా అవుతుందో అనుకున్నాం మేము. మా సిస్టర్ ఫేవరెట్ తార్ అయితే ఉంది. సో మేము వెళ్ళి లోపలైతే చూసాము. చూసి దాని ప్రైస్ కూడా కనుక్కున్నాము. మా సిస్టర్ అయితే నెక్స్ట్ ఆ తార్ తీసుకున్నానంటానని అయితే అనుకుంటుంది. తనకి చాలా ఇష్టం, అంత ఇష్టం అనమాట తార్ అంటే. ఆన్ the వేలోని రోజ్ ప్లాంట్స్ అయితే కనిపించింది. సో ఈ నాకు చూడగానే బాగా నచ్చింది. సో నేనైతే రోజ్ ప్లాంట్ తీసుకున్నాను. అలాగే చామంతిలు కూడా తీసుకున్నాను. ఇంకా దేవుడికి రెగ్యులర్గా పూజ చేయడానికి ఏ ఫ్లవర్స్ అయితే బాగుంటుందో చూపించమని చెప్పాను. అంటే డైలీగా వచ్చే ఫ్లవర్స్ మందార మందార అయితే రొటీన్గా అంటే తీసుకున్నాను. ఇంకా సో నందివర్ధన్ ఫ్లవర్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను. కానీ దేవుడికి వేరే ఫ్లవర్స్ ప్లాంట్ తీసుకున్నాను. దాని పేరు నాకు తెలీదు, చూపిస్తాను. త్రీ అవర్స్ అన్నారు. మొత్తానికి ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ అయిపోయింది. షోరూమ్ వాళ్ళు అయితే మాకు గిఫ్ట్ ఇచ్చారు. పేపర్స్ పెట్టుకోవడానికి ఫైల్, కాఫీ తాగడానికి కాఫీ మగ్, అదే క్లాత్ కార్ తుడవడానికి క్లాత్ ఒకటి, అలాగే కీ చైన్ ఇచ్చారు. కానీ వీటన్నిటికన్నా నాకైతే బాక్స్ నచ్చింది. ఆ బాక్స్ అయితే ఇంకా మేకప్ సామాన్లు అన్నీ పెట్టుకోవడానికి అయితే బాగుంది. నాకైతే బాక్స్ చాలా బాగా నచ్చి చాలా బాగా నచ్చింది. అందులో పాకెట్ కూడా ఇచ్చారు. మేకప్ సామాన్లు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఇది. ఈ డ్రెస్ చూసారా, మోపిదేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను. ఇది అయితే మా మా సిస్టర్ అయితే వచ్చేటప్పుడు నా కోసం తీసుకొచ్చింది. తనకు బాగా నచ్చిందట, నాకు బాగుంటుందని తను తీసుకొచ్చింది. అలానే బ్యాంగిల్స్ అయితే బ్యాంగిల్స్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా తనే తీసుకొచ్చింది. సిస్టర్స్ లవ్ ఇలా ఉంటుంది అన్నమాట.
ఆ, నేనైతే జూడియోలోనైతే ఎక్కువ తీసుకోలేదు. ఓన్లీ జీన్ అండ్ చెప్పల్సే తీసుకున్నాను. ఈ జీన్ అయితే తీసుకున్నాను. ఇది జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీసే పడింది. విండో షాపింగ్ ఎప్పుడు వెళ్ళకూడదు. విండో షాపింగ్ అనుకుంటాం కానీ మనకు ఏదో ఒకటి నచ్చేస్తుంది, సో మనం తీసేసుకుంటాము. ఇక ఈ టీ షర్ట్ అయితే ఆ, చెల్లి తీసుకుంది. బనియన్ క్లాత్లో వచ్చింది. దీని ప్రైస్ కూడా ఎయిట్ హండ్రెడ్ అనుకుంటాను. టీ షర్ట్కి మ్యాచింగ్ జీన్ పలేజో అయితే తీసుకుంది. యాక్చువల్లీ దీని పేరు ఉంటుంది కానీ నాకు సడన్గా ఐడియా రావట్లేదు. దీని ప్రైస్ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఫ్రాక్ సిల్క్ వచ్చింది. ఆ, ఈ ఫ్రాక్ కూడా సేమ్ ప్రైస్ పడింది, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా చెల్లికి నచ్చిందని అయితే ఆ, తీసుకుంది. ఇంకా చెప్పల్స్ ఆ, నేను చెల్లి సేమ్ తీసుకున్నాము. దీని ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. యాక్చువల్లీ ఎంత హీల్ తీసుకున్నానని మా మమ్మీకి తెలిస్తే నా పని ఇంకంతే, ఎందుకంటే నా లెగ్ ఆల్రెడీ ఫ్రాక్చర్ అయి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మేము చేసిన జూడియోలో షాపింగ్. కానీ నేను మ్యాక్సిమం you స్టార్లోనే చేస్తాను, కానీ ఈసారి జూడియోలో కూడా చేస్తాను, ఎందుకంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఆ, మీరు కూడా ట్రై చేయండి జూడియోలో. అండ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకో. బాయ్ మీ అందరికీ.